అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారితో, రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారులతో కలిసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధికారులతో జిల్లా స్థాయి సమీక్షా సమావేశాన్ని కరీంనగర్ కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి విచ్చేసిన గౌరవ మంత్రులను ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కరీంనగర్ జిల్లా, పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి వారి వారి వినతి పత్రాలను అందజేశారు. అందులో భాగంగా కోతిరాంపూర్లో గత కొంతకాలంగా స్థానిక ప్రజలు డంపింగ్ యార్డుతో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని శాశ్వత పరిష్కారాన్ని చూపాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. వినతి పత్రం అందజేసిన వారిలో అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ కార్పొరేటర్ పడిశెట్టి భూమయ్య గారు, బత్తిని కన్నయ్య గారు, ఆది జలపతి గారు, గంట వాసుదేవుని పట్నం తిరుపతి గారు, బత్తిని చంద్రయ్య గౌడ్, గాండ్ల వ్యాధి తదితరులు పాల్గొన్నారు. అలాగే కరీంనగర్, పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నేతలు సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ సేవలను అందిస్తున్నామని, కాంగ్రెస్ పార్టీ సంస్థాగత జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పదవులలో అలాగే నామినేటెడ్ పోస్టులలో ముస్లిం మైనార్టీలకు అవకాశం కల్పించాలంటూ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి తమ వినతి పత్రాలను అందజేశారు. ఈ వినతి పత్రాలను అందజేసిన వారిలో పెద్దపల్లి జిల్లా Congress party minority cell chairman Akbar Ali గారు, కరీంనగర్ జిల్లా మైనార్టీ సెల్ చైర్మన్ మొహమ్మద్ తాజుద్దీన్ గారు, నాయకులు అబ్దుల్ రెహమాన్ గారు, కమరుద్దీన్ గారు, ఖలీముద్దీన్ గారు, ఆమీర్ గారు, లైక్ ఖాద్రి గారు, అహ్మద్ అలీ గారు తదితరులు పాల్గొన్నారు. అనంతరం రివ్యూ మీటింగ్ వరిధాన్యం కొనుగోలు, భూభారతి, ఇందిరమ్మ ఇండ్లు, వానాకాలం సన్నద్ధత అంశాలపై సమీక్షించారు.
లో.
ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది క్వింటాల ఆనాడు మరి వడ్లు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజు వరకు ఇరవై మూడు శాతం పేమెంటే ఆనాడు అప్పటి ప్రభుత్వంలో ఆనాడు జరిగింది. కానీ ఇవాళ మన ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ ఈ రబీ సీజన్లో మూడు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల యాభై మూడు మెట్రిక్ టన్నుల నూట యాభై నాలుగు క్వింటాల ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగి దాదాపు తొంభై ఒక్క శాతం మరి పేమెంట్ ఇవాళ మా పెద్దపల్లి జిల్లా రైతాంగానికి జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలోనే మరి అలా మా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మా జిల్లా కలెక్టర్ శ్రీ హర్ష గారి చొరవతోని మరి నైంటీ వన్ పర్సెంట్ ఇవాళ ప్యాడీ రైతులకు పేమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. మరి అదే కాకుండా.
తప్పనిసరిగా ప్రతి చోట ఎంపీలని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ప్రజాప్రతినిధిని ఇన్వాల్వ్ చేసే ఈ ఇరిగేషన్ ఆయకట్టు ప్లాన్ తయారు చేస్తామని చెప్పి కూడా మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను. అదేవిధంగా మరి ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి ఒక ముఖ్యమైన విషయం నేను తెలియజేసుకునే ఈ సందర్భంగా, ఎస్ఆర్ఎస్పి విషయంలో చాలా కాలం అయిపోయింది కాబట్టి కొంత సిల్టేషన్ అండ్ సెడిమెంటేషన్తో కెపాసిటీ తగ్గిపోయింది. మరి ఎస్ఆర్ఎస్పి కట్టిన తర్వాత మొదటిసారి మేము ఇప్పుడు ఒక జాతీయ పాలసీ కింద ఆ ప్రాజెక్ట్ మొత్తం డీసిల్టేషన్, డీసెడిమెంటేషన్ కార్యక్రమం డ్రెడ్జింగ్ టెక్నాలజీతో చేపట్టడం జరుగుతుంది. తప్పనిసరి దాని ద్వారా ఎస్ఆర్ఎస్పి కెపాసిటీ ఒరిజినల్ కెపాసిటీకి రెస్టోర్ అవుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. Thank you.
వ్యవసాయ శాఖ, మన ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మంచి.
ఉంది సార్ జిల్లాలో. ఆ, ఈ జూలై వరకు అయితే ఇప్పుడు ఇప్పుడు వచ్చినది సఫిషియెంట్గా ఉంది సార్. మనకు రెగ్యులర్గా వస్తుంది సార్ మనకి యూరియా. రేపు వచ్చినప్పుడు జ జగిత్యాలకి, ఉమ్మడి ఆ, మన జగిత్యాల జిల్లా సార్.
Okay okay sir, ఇది కలెక్టర్లకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఈ ప్రిపరేషన్ ఫర్ అగ్రికల్చర్ సీజన్లో యూరియా విషయంలో టేక్ నెసరీ ప్రికాషన్స్. సో మీరు డైరెక్ట్గా ప్రిన్సిపల్ సెక్రటరీ అగ్రికల్చర్గా తెలియజేయండి. అంటే వెల్ బిఫోర్ ఉన్న quantity well before it gets consume మీరు చేయండి, సో that last మినిట్లో there should be not be any panic.
వర్గంలో ఈసారి ఇన్ టైంలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి ఇన్ టైంలో వాటర్ ఇచ్చి మా నియోజకవర్గంలో ఒక్క మడి కూడా ఎండిపోకుండా చూసిన గౌరవ మంత్రివర్యులకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలోకి వచ్చేసరికి ఈ కరీంనగర్ జిల్లా కానీ, జగిత్యాల కానీ, సిరిసిల్ల బంగ్లా మూడు జిల్లాల పరిధిలో ఇప్పటి వరకు దాదాపు నైంటీ పర్సెంట్ ఎబో ప్రొక్యూర్మెంటు చాలా సజావుగా సాగింది. గతంలో టీఆర్ఎస్ పార్టీ సర్కారు ఉన్నప్పుడు నలభై కిలోల బ్యాగ్కు దాదాపు నాలుగైదు కిలోల కటింగ్ పెట్టి ఒక క్వింటాల్కు పది కిలోల కంటే ఎక్కువ అదనంగా కటింగ్ పెట్టి ఆ రోజుల్లో ధాన్యం సేకరణ జరుగుతుండే. మన ప్రభుత్వం వచ్చినాక ఎలాంటి కటింగ్ లేకుండా ఈ మూడు జిల్లాల్లో కలెక్టర్ గారి నేతృత్వంలో చాలా సజావుగా జరిగింది సార్. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Eligibility criteria is not to be exempted for anybody. అర్హత ఉన్న వాళ్ళకే ఇవ్వాలి అది చాలా స్పష్టంగా చెప్తున్నా. ఏమన్నా అర్హత లేని వాళ్ళకి ఎవరైనా వస్తే మాత్రం ఆ అధికారుల మీద చర్యలు ఉంటాయి.
రైతు బీమా.
సార్ చెప్పినట్టుగా ట్రాక్టర్స్ కి పర్మిషన్ ఇస్తే మాకు కొంచెం ఈజీ అవుతుంది sir, because it is locally available and దగ్గర కూడా ఉంటాయి, లోకల్ యూస్ కి యూజ్ వస్తుంది సార్. దానివల్ల.
అనుకున్నాము, కానీ మధ్యలో చేస్తే రేపు ఏమైనా ఇబ్బంది అవుతుంది రైతులకు అని చెప్పి ఆగినాము. అయితే నేను కలెక్టర్ గారు మీ ఇద్దరం కలిసి ట్రాక్టర్లు ప్రొవిజన్ పెడదాం అనుకుంటే స్టేట్ వైడ్ స్టేట్ వైడ్ ట్రాక్టర్లకు అవకాశం, ఆహా, స్టేట్ వైడ్ ట్రాక్టర్లకు అవకాశం లేదు. ఒకవేళ మీరు ట్రాక్టర్లకి అవకాశం స్టేట్ వైడ్ ఇచ్చిన మీ పాలసీలో భాగంగా లేదు, పెట్టుకోవచ్చు అంటున్నా.
ఓకే జాసా సరే.
నేను okay.
Okay, thank you.
No, and one more thing, we should not get scared by this talk. We should have a contingency plan if some that thing happens. And nobody can take government for a ride. You have to take it, man.
So we have issued notice under B N S S, sir.
తెలుసు.
So uh, we have issued notices. So they have to comply by it, sir. There is no two ways about it.
అయితే మనం మీరు అనుకున్నట్టు అనుకున్నాం ఇద్దరం కలిసి, కానీ ఈ ఈ సీజన్లో మళ్ళీ ఏదైనా అయితే బాగుంటుంది రైతులకు ఆగడం జరిగింది. గ్రామాల్లో ఇచ్చే విధంగా అంటే అందులో మనం నెక్స్ట్ ఈ సీజన్లో మాత్రం దయచేసి ఆ టెండర్లో పెట్టినట్టయితే మనకు రైతులకు ఇబ్బంది కాకుండా, మ్యాచర్ వచ్చిందంటే వెంటనే జోకడానికి మనకు అవకాశం ఉంటుంది. మ్యాచర్ వచ్చి నెల అయినా జోకపోవడం వల్ల కొంచెం రైతులు కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. మేము ఆరుగాలం కష్టపడి మూడు నెలలు అవుతుంది, మరి ఇక్కడ కూడా ఇబ్బంది పడుతున్నారు కొనుగోలు అమ్మేటప్పుడు కూడా అనేది అంటారు. కాబట్టి అది పోవాలంటే నెక్స్ట్ సీజన్, ఎందుకంటే మంచి అభిప్రాయం ఉంది రైతులకు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు తప్ప తాలు పేరింటే బస్తాకు నాలుగు కిలోలు జోకే వాళ్ళు అప్పుడు అదనంగా ఇప్పుడు అలాంటిది లేదనేటువంటి రైతులు మన సంతృప్తితో ఉన్నారు. మన కలెక్టర్లు కానీ, మన అడిషనల్ కలెక్టర్ కానీ, డిఎస్ఓలు, డిసిఓలు, డిఎంలు, సంబంధిత అధికారులు అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తున్నారు. చాలా బాగానే పోతుంది. కానీ ఆలస్యంగా అక్కడక్కడ కావడం వల్ల ఇబ్బంది ఉంది కాబట్టి ఆ ఇబ్బంది అధి అధిగమించడానికి ట్రాక్టర్లు కూడా మనం ఉపయోగిస్తే బెటర్ అనేది ఒకటి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రెండోది, రాష్ట్ర స్థాయిలో పాలసీలో భాగంగా రైస్ మిల్లర్స్ కొంచెం చెప్పినటువంటి అంశం అంటే వారు ఇక్కడ నైంటీ పర్సెంట్ రైస్ మిల్లర్లు మనకు అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. అక్కడ టెన్ పర్సెంట్ మనకు వ్యతిరేకం కావచ్చు, లేకపోతే ఇతరత్ర వాళ్ళకు సొంత.
Point nine kilometres length of the canal వచ్చేసి అటు కమ్మర్పల్లి అంటే బాల్కొండ కాన్స్టిట్యున్సీ ఏరియాలో ఉంది సార్. అది it comes under C Nizamabad units. So beyond one point nine నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దాకా ఉన్న టోటల్ లెంగ్త్ వచ్చేసి ఇక్కడ కరీంనగర్ కా దీంట్లో ఉంది సార్. యాక్చువల్గా దీంట్లో ఏంటంటే సార్ చెప్పేది ఏంటంటే ఆల్రెడీ ఒక ఏజెన్సీ ఏజెన్సీ ఒకటి ఉంది సార్. అది అదేంటంటే ఆ canal first one point nine తర్వాత టైలెండ్ దాకా ఉన్న కెనాల్స్ దానికి ఉన్న ఏజెన్సీ సార్. అతను అతను యాక్చువల్గా ఒక జస్ట్ బ్యాంక్ కనెక్షన్ ఒకటి ఇవ్వాలి సార్. మొన్న మాట్లాడాము, అది చూసి వచ్చాను సార్. అది అది ఇప్పుడు చేయటానికి రెడీ అవుతుంటే వర్షం పడుతుంటే ఆగింది బస్, బట్ ఇమీడియట్గా will do it sir. One more thing ఏంటంటే రై అది యానికట్ పైన డిస్టర్బ్ అయిన దాన్ని ఆ కోపింగ్ అదంతా రైజ్ చేయడానికి is trying sir. And some ఆ యానికట్ ఆ వియర్లో కొంత లీకేజ్ ఉంటే is trying to start treating చేసి అరెస్ట్ చేయడానికి ఉంది సార్. అది అవి మేము టేకప్ చేస్తాం. ఆ ఎగ్జిస్టింగ్ కాంట్రాక్టర్ గురించి చెప్తున్నాను సార్. ఇప్పుడున్న బ్యాలెన్స్ ఏదైతే వన్ పాయింట్ నైన్ కిలోమీటర్స్కి కెనాల్ వర్క్స్ అవన్నీ కూడా ఈ ఓల్డ్ నెంబర్లో జియో ఫార్టీ ఫైవ్ కింద టేకప్ చేసి ఇమీడియట్గా ఈ సీజన్ వాటర్ వచ్చేటట్టు చేస్తాం సార్. ఈ బ్యాలెన్స్ ఏదైతే పాత వర్క్స్ ఏమి ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేయడానికి మేము ఒకసారి చర్చించుకుని ట్రై చేస్తాం సార్. అదొక అదొకసారి నేను చెప్తాను సార్. యాక్చువల్గా one ninety two M C F T capacity of the tank sir. అది రాళ్ళవాగు అనేది.
దాంట్లో మనకి యూజబుల్ వచ్చి వన్ సిక్స్టీ ఎంసీఎఫ్టీ సార్. కాకపోతే మనకి మూడు వేల ఐదు వందల ఎకరాలు దాని కింద ఇది ఉంది sir. So number of acres ఉంది, నెంబర్ ఆఫ్ ఫిల్లింగ్స్ తోటి we are making all the area to irrigate sir. అది దానికి ఇంకా టోటల్గా ఒక ఫైవ్ డిస్ట్రిబ్యూటరీస్ ఇన్కంప్లీట్ షేప్లో ఉన్నాయి sir. So five five distributors complete అయినాక మనం దాన్ని చేయాల్సి వస్తుంది సార్. టోటల్ హైడ్రాలజీ ఏదైతే వాటర్ అవైలబిలిటీది ఒకసారి మేము డిస్కస్ చేసి దాని మీద ఫైనల్ చేసుకుంటాం sir. Thank you sir.
మీ జిల్లాలో ఏమైనా ముఖ్యమైన అంశాలు మా దృష్టికి రావాల్సి వస్తే ఇన్ షార్ట్ క్లుప్తంగా మీ జిల్లాల విషయం you just brief me and everybody else here. ఈ ఈ సబ్జెక్ట్ విషయంలో just main main points.
Regarding paddy procurement మనకి ఎటువంటి ఇష్యూస్ లేదు సార్. సో మనకి almost three lakhs three thousand five hundred fifteen metric tons paddy మొత్తం మనకి ప్రొక్యూర్ చేసాము. ప్రొక్యూర్ అయిన వాటికి హండ్రెడ్ పర్సెంట్ మనకి మిల్స్కి షిఫ్ట్ అయిపోయింది సార్. ప్రొక్యూర్మెంట్ ఉన్న వాటికి ninety five percent almost six seventy one point five crores వరకు ఫార్మర్స్ ఖాతాలో పడింది సార్. సుమారు నలభై ఏడు వేల ఫార్మర్స్ ఖాతాలో పడింది సార్. సో ఓన్లీ ఒక ఫోర్ హండ్రెడ్ ఎంటీస్ ఇప్పుడు దొడ్డు బియ్యం బీపీసీలో వచ్చి ఉన్నది సార్. అది ప్రొక్యూర్మెంట్ చేయాలి. ఆ, దానికి ఎఫ్ఏక్యూ రాకపోయినా మనం ప్రొక్యూర్ చేస్తాము సార్. కొంత వాటికి తడిసి ఉంది కాబట్టి వెదర్ ఎఫెక్ట్ వలన అది మనం ప్రొక్యూర్ చేస్తాము sir. So three hundred twenty five procurement centers మన దగ్గర ఓపెన్ అయి ఉండే సార్. హండ్రెడ్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ పూర్తి అయిపోయి ఓన్లీ ఇప్పుడు పదహారు మాత్రం ఓపెనింగ్లో ఉంది సార్. సో ఒక నెక్స్ట్ టూ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మనకి కంప్లీట్ అయిపోతుంది సార్. ఆ, పోయిన రబీ సీజన్తో మనము కంపేర్ చేస్తే sir, only two lakhs sixty eight thousand M Ts మాత్రమే అప్పుడు ప్రొక్యూర్ చేశాము. ఈసారి మనము three lakhs thirty five hundred M Ts procure చేశాము sir. So that is the major difference. మనం ఆ, ఒక కరీంనగర్ కాన్స్టిట్యుయెన్సీ వాటికి మాత్రం అలొకేషన్స్ ఆగింది సార్, ఎందుకంటే కరీం ఇందిరమ్మ కమిటీ అక్కడ ఫైనలైజ్ కాలేదు. ఆ, మిగతా అంతా on track sir. So first ఫేజ్లో two thousand twenty seven houses allocation అయి ఉంటే ఆ, దాంట్లో నైన్ హండ్రెడ్ నైంటీ వరకు మార్కింగ్ కూడా చేసుకున్నాము సార్. సో మార్కౌట్స్ చేసుకున్నాము and three hundred eighty grounding కూడా అయిపోయింది. త్రీ ఫార్టీ సిక్స్కి పేమెంట్ కూడా పడిపోయింది సార్. సో ఫస్ట్ ఫేజ్లో ఏం ఇష్యూస్ లేదు సార్. That pertains to మనకి కరీంనగర్ కాన్స్టిట్యుయెన్సీ ఓన్లీ సార్. అది ఇందిరమ్మ కమిటీ మనకి ఫైనలైజ్ అయిపోతే we will be on track sir. అయినప్పటికీ కూడా స్టేట్ పొజిషన్లో మనం కంపేర్ చేస్తే we are in పోతే మనం సెకండ్ పొజిషన్కి వెళ్ళిపోతాం సార్. మనకి శాంక్షన్ అయింది సార్, అన్ని కూడా పూర్తి అయిపోయింది. సో జూన్ సెకండ్ నాడు కూడా మనం కొన్ని ఇనాగ్రేషన్స్ ప్లాన్ చేయగలుగుతాం.
ఇష్యూస్ అయితే లేదు సార్ ప్రస్తుతానికి. గ్రీన్ మాన్యూర్కి కొంత ఇష్యూస్ ఉండే మధ్యలో. సో చిగురుమామిడి సైదాపూర్ మండలంలో ఫస్ట్ మనకి క్రాపింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఆ, గౌరవ మినిస్టర్ గారు ఆ, పొన్నం సార్ మన నోటీస్కి తీసుకొని వస్తే అక్కడ కూడా ఇప్పుడు డిస్ట్రిక్ట్కి ఫైవ్ థౌజండ్ క్వింటల్స్ రిక్వైర్మెంట్ ఉంటే ఇప్పుడు three thousand quintals green manure కూడా దయించ కూడా వచ్చేసింది sir. Two hundred M Ts two hundred quintals sun hemp కావాలి, అది కూడా మనకి పొజిషన్ అయిపోయింది సార్. అండ్ మీరు చెప్పినట్టు యూరియా కూడా ఇప్పుడే ఇప్పుడే ప్రస్తుతానికి సఫిషియెంట్ ఉంది సార్. లో ఆ, మనకి requirement forty three thousand two hundred and fifty four M Ts అవసరం సార్. ప్రస్తుతానికి we have nearly seventeen thousand M Ts sir. And D A P కూడా సెవెన్ థౌజండ్ ఎంటీస్ అవసరం ఉంటే ఇప్పుడు we have four thousand six hundred M Ts ప్రస్తుతానికి సార్. సో ఫర్టిలైజర్ వాటికి కూడా ఏమి ఇష్యూ లేదు సార్. రిగార్డింగ్ స్పూరియస్ సీడ్స్ కూడా మీరు చెప్పినట్టు మన జిల్లాలో టాస్క్ ఫోర్స్ మీటింగ్ కంప్లీట్ చేసుకున్నాము సార్. అండ్ అప్పుడప్పుడు ఆ, కొంచెం రీటైల్ అవుట్లెట్స్ కూడా అప్ర అప్రమత్తంగా ఉండాలనేది చూసుకోవడానికి మేము కూడా పర్సనల్గా వెళ్ళి మండల్ స్పెషల్ ఆఫీసర్స్ కూడా అందరూ వెళ్ళి దానికి ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాము సార్. సో రిగార్డింగ్ ఇది ఇది కూడా ప్రిపేర్డ్నెస్ ఫర్ అగ్రికల్చరల్ సీజన్ కూడా మనకి ఏమి ఇష్యూస్ అయితే లేదు sir. The twenty three crores land acquisition amounts దానికి ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి గవర్నమెంట్ని సబ్మిట్ చేయడం జరిగింది సార్. అది yes sir, yes sir, yes sir. And regarding Gouravelli also sir, we were the first ones to pass the award and raise the token sir. ఒక సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అమౌంట్ మనకి అవసరం సార్.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించేందుకు మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.